హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji. ఈరోజైతే నేను మా ఇంట్లో టిఫిన్కి vuggani చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ vuggani కోసం అయితే నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుని, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే నేనైతే వేయనండి. మరమరాలు కూడా నానబెట్టేసి ఉంచేసుకున్నాను. దీనికి పుట్నాల పొడి, పప్పుల పొడి అంటారు కదా, పప్పుల పొడి కూడా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. చింతపండు అయితే కొద్దిగా నానబెట్టుకున్నానండి. మీకు చింతపండు కాదు అంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంతమంది టమాటా కూడా వేసుకుంటారు, అది వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి. నేనైతే ఇలా చేశాను ఇవాళ. నేను ముందుగా నూనె కాగిన తర్వాత ఆవాలు అయితే వేసేసాను. ఆవాలు చిట్టుపటలాడంగానే అందులోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగాల్సిన అవసరం లేదు, కాకపోతే నేను ఏదో పనిలో పడిపోయి కొంచెం ఎక్కువ వేయించేసాను. అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే వగ్గానీలో ఉల్లిపాయ ముక్క మనకి పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరే అన్నమాట. ఇప్పుడు ఇందులోనే పసుపు, ఉప్పు అయితే వేసేసుకున్నాను. vuggani కలర్ అంటేనే ఎల్లో కదా, ఎల్లో కలర్ బాగా కనపడాలి. సో ఇది కలిపేసి వేసుకున్న తర్వాత దీనికి చింతపండు పులుసు పిండేసుకుంటున్నానండి. ఈ చింతపండు పులుసు పిండడానికంటే ముందుగా కొంచెం కారం అయితే వేసుకోవాలి. మీరు చింతపండు పులుసు వద్దంటే నిమ్మకాయ పిండుకోవచ్చండి. నాకైతే నిమ్మకాయతోనే బాగా ఇష్టం, మా ఆయనకైతే చింతపండు పులుసు పిండాలి. ఇంకా అప్పుడు అలాగా ఒక్కొక్కసారి ఇలాగా అలాగా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే కారం వేసేసుకుని ఇందులోకి చింతపండు పులుసు అయితే పిండేసుకుని, చింతపండు పులుసు మాత్రం బాగా చిక్కపడనివ్వాలి. పులుసు నీళ్ళ నీళ్ళగా ఉంటే అసలు బాగోదండి. చింతపండు పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పులుసు దగ్గర పడిపోయిన తర్వాత అయితే మరమరాలు వేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఉల్లిపాయలు వేగంగానే టమాటా వేసుకుంటారు. టమాటా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేనైతే ఏది ఉంటే దాంతోనే చేసేస్తాను. పర్టికులర్గా ఇదే తేవాలి అదే తేవాలి అని అయితే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోను. మళ్ళీ బోల్డ్ అంత ఖర్చు పెట్టాలి అవన్నీ అంటే. కాబట్టి ఇంట్లో ఏది ఉందో దాంతోటే ఇలా ఏ వంట అయినా చేసేస్తానండి. ఇప్పుడు ఈ నానబెట్టిన మరమరాలన్నీ దీంట్లో పోసేసుకుని బాగా మొత్తం గుజ్జంతా మరమరాలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కలిపే ముందే మనం ఉప్పు అయితే చూసుకోవాలండి. ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసి అప్పుడు లాస్ట్లో మనం ఫైనల్గా ఈ పప్పుల పొడి అయితే వేసేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. పొడి మొత్తం కలిస్తే బాగుంటుంది. నేనైతే కొంచెం మరమరాలు ఎక్కువగానే నానబెట్టాను ఇవాళ, గుజ్జు గుజ్జుగా ఉంది అందుకని. కొంతమంది పొడి పొడిలాడుతూ తింటారు కదా, వాళ్ళ ఇష్టం. ఇలా గుజ్జుగా ఉంటేనే బాగుంటుంది మెత్త మెత్తగా. సో మొత్తానికి vuggani అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో వంట రెడీ అవ్వంగానే ఫస్ట్ ప్లేట్ చాపుకుని వచ్చే చిన్నపిల్లోడు అంటే మా ఆయనే. ఖచ్చితంగా వంట అయిపోయేటప్పటికి మా ఆయనకి తప్పకుండా ఆకలేస్తుంది. కానీ నాకు నా పిల్లలకి మాత్రం నాన్ వెజ్ వాసన తగిలితేనే ఆకలి. మా ఆయన అయితే అలా కాదండి, ఏ వంట అయినా సరే ఖచ్చితంగా రెడీ అవ్వంగానే ఇలా ప్లేట్ పట్టుకుని వచ్చేస్తారు. సో ఇవాళ టిఫిన్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.